ఇది గుట్ట ప్రాంతంలో ఉంది. Kamareddy జిల్లా జనగాం దోమకోట అనే విలేజ్లో సర్వే చేస్తున్నాము. ఈ బౌలర్స్ నుంచి వచ్చినపాటి హిల్ ఇది, దాని కింది భాగంలో పెట్టాము. ఇక్కడ ఫ్రాక్చర్ జోన్స్ దొరికాయి అరవై నుంచి నైంటీ ఫీట్స్ లోపల. ఇక్కడ రెండు గుర్తులు పెట్టాము. ఈ ఏరియాలో వాటర్ సోర్స్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఇది ఎక్కువగా ఇలాంటి గ్రనైట్ హిల్ పాదం దగ్గర ఖచ్చితంగా వాటర్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే బండ వస్తుంది కానీ బండ లోపల ఖచ్చితంగా ఫ్రాక్చర్స్ ఉంటాయి. అది అరవై లోపు అరవై ఫీట్ల లోపు మాత్రమే ఉంటాయి. ఇంచు నుండి ఇంచున్నర వరకు వచ్చే అవకాశం ఉంది.